ఒక మనిషి చనిపోయాడు. దేహంలోంచి అతని ఆత్మ బయటికి వచ్చింది. చుట్టూ చూశాడు. చేతిలో పెట్టె పట్టుకొని దేవుడు తన దగ్గరికి వచ్చాడు. చనిపోయిన ఆ మనిషికి ఆ భగవంతుడికి మధ్య కొంత సంభాషణ జరిగింది. మానవా, నీ శరీరం పడిపోయింది, అంటే నీవు మరణించావు, ఇక నీ ఈ జన్మ ముగిసిపోయింది, నాతో పద అన్నాడు దేవుడు. అయ్యో, ఇంత త్వరగా చనిపోయానా? నేను నా భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి అని ఏడుస్తూ ఉన్నాడు మనిషి. తప్పదు నాయనా, నీవు నాతో రావాల్సిన సమయం వచ్చింది అన్నాడు భగవంతుడు. నా కోసం తెచ్చిన ఆ పెట్టెని ఇటివ్వండి స్వామి, ఆ పెట్టెలో ఏం తెచ్చారో చూస్తాను అన్నాడు మనిషి. నీకు చెందినవే ఉన్నాయిలే, అవి నువ్వు కూడబెట్టుకున్నవి, సంపాదించుకున్నవే నాయనా అన్నాడు ఆ భగవంతుడు. నావా అంటే నా బట్టలు, డబ్బులు, భూమి పత్రాలు అవేనా స్వామి అన్నాడు మనిషి. అవెప్పటికీ నీవి కావు నాయనా, అవన్నీ భూమాతవి, అక్కడే ఉంటాయి అన్నాడు దేవుడు. పోనీ ఆ పెట్టెలో నా జ్ఞాపకాలున్నాయా స్వామి అన్నాడు మనిషి. కాదు నాయనా, జ్ఞాపకాలనేవి కాలానికి చెందినవి, అవి కాల గర్భంలోకి వెళ్ళిపోతాయన్నాడు భగవంతుడు. అయితే ఆ పెట్టెలో నా ప్రతిభ ప్రతిజ్ఞ ఉండి ఉంటాయి కదా అన్నాడు మనిషి. అవి పరిస్థితులవి నాయనా, నీవి కావు అన్నాడు భగవంతుడు. పోనీ స్వామి, నా స్నేహితులున్నారా ఆ పెట్టెలో అన్నాడు మనిషి. కేవలం నీ స్నేహితులు నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే నాయనా అన్నాడు ఆ భగవంతుడు. అయితే నా భార్య బిడ్డలు ఉన్నారా ఆ పెట్టెలో అన్నాడు మనిషి. నీ భార్య పిల్లలు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులు అన్నాడు ఆ భగవంతుడు. అయితే నీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండాలి అన్నాడు ఆ మనిషి. తప్పు నాయనా, నీ శరీరం ధూళికి చెందినది, మట్టిలో కలిసిపోయేది అన్నాడు దేవుడు. ఆ పెట్టె ఇటివ్వు స్వామి అని ఆ పెట్టెని తెరిచి చూశాడు. చూడగానే అతని కళ్ళలో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. ఆ పెట్టెలో ఏమీ లేదు. కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏది ఉండదు అని చెప్పేందుకే ఆ భగవంతుడు ఈ ఖాళీ పెట్టె తెచ్చాడని అర్థమైంది ఆ మనిషికి. బతికున్నంత కాలం నా వాళ్ళు, అవన్నీ నావే, ఇవన్నీ నాకే అని ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్మ నామస్మరణ మరిచాను అని దుఃఖితుడయ్యాడు ఆ మనిషి. స్వామి, చివరిగా ఒక్క ప్రశ్న అడుగుతున్నాను, నాది అనేది ఏమైనా ఉందా అసలు అని అడిగాడు మనిషి. ఉంది నాయనా, నీవు జీవించినంత కాలము ప్రతి క్షణం నీదే కదా. ఆ క్షణాల్లో నీవు అర్జించే మంచి చెడు యొక్క పర్యవసనాలు నీకే చెందుతాయి కదా. అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, మంచిని పెంచాలి, భగవన్నామ స్మరణ చేయాలి, పశ్చాత్తాపులను క్షమించాలి, తోటి వారి నుంచి మనకు సంక్రమించే భావాలను ఆనందించాలి, మానవ సేవ మాధవ సేవ అని గుర్తించి జీవించాలి నాయన అన్నాడు ఆ పరమాత్మ. హరే కృష్ణ, ఓం నమ శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. Please do subscribe.